Nellore నగరంలోని స్థానిక మద్రాసు బస్టాండ్ సమీపంలో గల జవహర్లాల్ నెహ్రూ విగ్రహానికి భారతదేశ మాజీ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ nellore జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశానికి నెహ్రూ చేసిన సేవలను కొనియాడారు. నెహ్రూ అంటే బాలలని, నేడు బాలల దినోత్సవం సందర్భంగా బాలలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉడత వెంకట్రావు, తలారి బాల సుధాకర్, శ్రీనివాసులు రెడ్డి, సంజయ్, అల్లావుద్దీన్, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, మహిళా కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని నెహ్రూకి ఘన నివాళులు అర్పించారు.
ఈరోజు పండిట్ జవహర్లాల్ గారి నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక మద్రాస్ బస్టాండ్ సెంటర్లో ఉన్న విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు భారతదేశం అంతా కూడా బాలల దినోత్సవంగా జరుపుకునేటటువంటి పండగ రోజు ఇది. ఈ నెహ్రూ గారిని గురించి చెప్పాలంటే ఈ దేశానికి దిశ దశ ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే పంచవర్ష ప్రణాళికతో మొదలుపెట్టి ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం సెక్యులర్ దేశంగా రూపుదిద్ది దిద్దేదానికి ప్రయత్నం చేసినటువంటి పండిట్ గారు ఈ దేశానికి చిరస్థాయిగా అందరి మనసుల్లో నిల్ నిలిచిపోయాడనేది వాస్తవం. పండిట్ నెహ్రూ ఈ భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఈ భారతదేశంలో రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసే బాధ్యతని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒప్పజెప్పి, అదేవిధంగా ముస్లింల్ని హిందువుల్ని ఏకం చేసి ఈ భారతదేశాన్ని నడిపించినటువంటి సందర్భాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మత సమగ్రత, మత సమైక్యత కోసం పాటుపడినటువంటి పండిట్ గారు, నెహ్రూ గారు ఈ దేశానికి ఎన్నో ప్రాజెక్టులను తెచ్చి మనం బ్రిటిష్ వారు మనకి వదిలిపెట్టినటువంటి ఫలాలు ఆనాడు ఎన్నో ప్రాజెక్టులు మనకి వదిలి భారతదేశంలో ప్రభుత్వ పరంగా బాలల దినోత్సవంగా జరుపుకొని చాచా నెహ్రూ అని పిలువబడేటటువంటి పండిట్ గారిని ఈరోజు బాలలందరూ కూడా స్కూల్స్లో కానీ అఫీషియల్గా ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ అన్నిట్లో కూడా జరుపుకోవడం జరుగుతుంది ఈనాడు. అలా అదేవిధంగా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఈ కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర సమరంలో పాల్గొని మహాత్మా గాంధీ అడుగుజాడల్లో నడిచినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఎన్నో సంవత్సరాలు ఆయన జైల్లో మగ్గి ఈ దేశ స్వతంత్రం కోసం పాటుపడినటువంటి మహానుభావుడు. ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.